MYTV సిద్దిపేటకు స్వాగతం. ఈరోజు మనం చారిత్రక పట్టణమైన సిద్దిపేటలో ఉన్నాము. ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. దేశ భాషలోకెల్లా తెలుగు లెస్స అనేటువంటి అంశాన్ని ఒకరోజు ఒక మహానుభావుడు చెప్పాడు. అందుకని ఈ ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో తెలుగుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఇప్పుడు ఆ కార్యక్రమం నేపథ్యంలో మనము ఇక్కడ సిద్దిపేటలోని ప్రముఖ పౌరోహితులైనటువంటి దేశపతి గంగాధర శర్మ గారిని చిన్న సాల్వాతో సన్మానించదలుచుకున్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చూద్దాం.
గురుచంద్రమా కవికులరత్నమా.
ఈరోజు MYTV Siddipet వారు బుచ్చిరెడ్డి గారు తెలుగు భాషా దినోత్సవం అని సన్మానించారు. వారికి వారి కుటుంబానికి ఆశీస్సులు. ఈ తెలుగు భాష అన్ని భాషల్లోకెల్లా చాలా గొప్పనైనటువంటి భాష. అందులో తెలుగుతనం అనేటువంటిది రెండు రాష్ట్రాల్లో కూడా అనేక పండుగలు తెలుగు సంబంధమైనటువంటిది. ఉగాది పండగ, తర్వాత దసరా పండుగ, దీపావళి పండుగ, ఇవన్నీ కూడా మన యొక్క తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అద్భుతమైనటువంటి యొక్క పద్ధతిలో ఈ తెలుగును మనం చాలా అద్భుతంగా వాడుకోవడం జరుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో తెలుగు భాషను చాలామంది మమ్మీ డాడీలుగా చేసేసినారు. ఇంగ్లీష్లో మమ్మీ అంటే శవపేటిక, డాడీ అంటే ఆ చచ్చిపోయినటువంటి యొక్క శవానికి డాడీ అంటారు. ఈ రకంగా ఈ యొక్క జనాలందరూ కూడా ఆ ఇంగ్లీష్ వాణి యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా పూరికిపుచ్చుకొని ఈ రకమైనటువంటి పద్ధతిలో అనేకమైనటువంటి ఇంగ్లీష్ పదాలు తెచ్చి తెలుగును చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి తెలుగు భాషను కాపాడి తెలుగులో మాట్లాడి అమ్మా అన్నప్పుడు ఉన్నటువంటి యొక్క ఆనందము, నాన్న అని ఉన్నప్పుడు ఉన్నంత ఆనందము ఈ యొక్క మమ్మీ డాడీల్లో లేదు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క తెలుగును మన యొక్క సాంప్రదాయంగా, మన మాతృభాషగా భావించి మనం తప్పనిసరిగా ఈ తెలుగును వాడుకోవడం అత్యవసరం. ఎందుకో కొంతకాలం అయిన తర్వాత తెలుగు అనేటువంటిది లేకుండా పోయే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. అందువల్ల కట్టు, బొట్టు, జుట్టు ఈ మూడు కూడా ఉండాలి. ఆడవాళ్ళు మారినట్టు అయితే సంస్కృతి పూర్తిగా మారిపోతుంది. ఆడవాళ్ళు మారకుండా ఉండాలి. కట్టు మంచిగా ఉండాలి, బొట్టు బాగుండాలి, జుట్టు మంచిగా కట్టుకోవాలి. సాంప్రదాయబద్ధంగా ఇవాళ రేపు ఏమిటంటే జుట్టు అంతా ఇరవస్తున్నారు.
ఈ ఇరవయడం దేని కొరకు? పూర్వకాలంలో మహాభారత కాలంలో ద్రౌపది నెత్తిరబోసుకున్నది. దేని కొరకు? కౌరవుల యొక్క సామ్రాజ్యం అంతా సర్వనాశనం చేయడం కొరకు. ఆ రోజు రామాయణ కాలంలో సీతాదేవి కూడా ఇరవోసుకున్నది. ఇరవోసుకున్నది ఎందుకొరకు? రావణుని యొక్క సం రావణ సంహారం జరగాలని, రావణుని యొక్క రాజ్యమంతా సర్వనాశనం కావాలని. ఇప్పుడు ఇరవోసుకుంటాడు ఎవరి కొరకు? సర్వనాశనం కొరకు. కనుక ఇది ప్రశ్న వేసుకొని మనం ఇరవోయకుండా మంచిగా జుట్టు, కట్టు, బొట్టు అన్నీ సక్రమంగా పెట్టుకోవడం వల్ల దానిలో లక్ష్మీప్రదం ఉన్నది. బొట్టు పెట్టుకోవడం వల్ల ఏమొస్తున్నది? బొట్టు వల్ల ఇక్కడ శాంభవి శక్తి అనేటువంటిది ఉంటుంది. మనలో ఉన్నటువంటి యొక్క శక్తి లోపలనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కట్టు అనేటువంటిది చాలా కట్టుబాటులో ఉండాలి మనిషి. బొట్టు అనేటువంటిది ఉండడం వల్ల వీడు తెలుగువాడు, హిందువుడు అనేటువంటి పేరు ఉంటుంది. బొట్టు లేకపోవడం వల్ల ఏమవుతుంది? ముస్లింలకు బొట్టు ఉండదు, క్రిస్టియన్లకు బొట్టు ఉండదు. దానిలో మనం కలిసిపోతున్నాం, మనలో కలుపుకోవడం లేదు వాళ్ళను, మనల్ని వాళ్ళల్లో కలుపుకుంటున్నారు. కాబట్టి మనం ఈజీగా వెళ్ళిపోతున్నాం. మన సంస్కృతి, హిందూ సాంప్రదాయం చాలా గొప్పనైనటువంటిది. అట్టి గొప్పనైనటువంటి యొక్క సాంప్రదాయాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కాబట్టి ఈ సన్మానానికి ముఖ్యమైనటువంటి కారణం తెలుగును కాపాడడం, తెలుగు ధర్మంగా ఉండడము, తెలుగు భాషలో మాట్లాడడము అని ఈ రకంగా బుచ్చిరెడ్డి గారు ఈ ఉద్దేశంతో నన్ను సన్మానించినట్టుగా భావిస్తూ ఇప్పటి నుండి తెలుగునే మాట్లాడాలి, తెలుగులోనే అన్ని రకాలైనటువంటి యొక్క బంధుత్వాలను పిలుచుకోవాలి. అంకుల్, అంకుల్ ఏంది? అంకుల్ అనేటువంటి మాట సరి అయింది కాదు. మామగారు అనేటువంటిది వేరు. అంకుల్ అంటే ప్రతివాడు అంకుల్ అవుతున్నాడు. మంగళ అంకులు వచ్చిండు, చాకల అంకులు వచ్చిండు, పాలంకులు వచ్చిండు, పెరుగు అంకులు వచ్చిండు. ఏంది ఈ అంకుల అంకులు బాగుండదు. మంచిగా ఒక వ్యక్తిని పేరు పెట్టి పిలవడం మంచిదే, లేదా మనకు ఉండబడే బంధుత్వంలో బావగారు, తాతగారు అని ఇట్లా తెలుగులో మాట్లాడుకోవడం మనకు చాలా విశేషమైనటువంటి. కాబట్టి తెలుగు పదాలను పోగొట్టుకోకుండా కాపాడే బాధ్యత అందరిపైన ఉంది. అందరూ కూడా ఈ తెలుగును, ఈ తెలుగు దినోత్సవాన్ని అందరూ జరుపుకోవాలి. ఇప్పుడు తెలుగు ఈరోజు తెలుగు భాషా దినోత్సవము. ఈ తెలుగును శ్రీకృష్ణదేవరాయలు దేశభాషలందు తెలుగు లెస్స అని అన్నారు. ఎందుకంటే ఈ తెలుగులో ఉన్నటువంటి యొక్క పదాలు, అక్షరాలు చాలా అద్భుతమైన అక్షరాలు ఉన్నాయి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ అంటే మనలో ఉన్నటువంటి యొక్క డెబ్భై రెండు వేల నాడి మండలాలు కదలికగా ఉంటాయి. కాబట్టి ఈ విఘ్ని ఈ యొక్క తెలుగు భాషను శ్రీకృష్ణదేవరాయల వారు ఈ తెలుగు భాష దేశ భాషలందే తెలుగు లెస్స అనేటువంటి పదాన్ని వారు మనకు అందించినారు. అందువల్ల తెలుగును కూడా కాపాడుకుందాం. తెలియనే తెలియదు చాలా మందికి తెలుగు దినోత్సవం ఈ రోజని. అందువల్ల అందరూ తెలుసుకొని ఈ విధమైనటువంటి యొక్క ఆ తెలుగును కాపాడేటువంటి యొక్క సంస్కారం కలిగి ఉండాలని కోరుతూ స్వస్తి.
ఇదండి తెలుగు భాషా దినోత్సవ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.